గర్భంలో ఉన్న బిడ్డను ప్రాక్టికల్గా ఎలా పెంచాలో ఈ వీడియో ద్వారా మీకు తెలియచేయాలని ఆశపడుతున్నాను. బ్రదర్, పిల్లలు పుట్టిన తర్వాత కదా వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాల్సింది, గర్భంలో ఉన్నప్పుడేనా మీరు మరీను అని మీరు ఎవరైనా ఆశ్చర్యపోతున్నారా? బైబిల్ మీరు జాగ్రత్తగా చదివితే గర్భంలో ఉన్నప్పటి నుంచే బిడ్డకి ట్రైనింగ్ ఇవ్వాలని సూచిస్తూ ఉంది. అంత మాత్రమే కాదు, ఈనాడు చైల్డ్ ఎక్స్పర్ట్స్ కూడా వాళ్ళు ఇచ్చే సలహా ఏంటంటే, మీ బిడ్డ ఏమవ్వాలనుకుంటున్నారో అది కడుపులో ఉన్నప్పటి నుంచే మీరు నేర్పిస్తే వాళ్ళు ఆ రకంగా ప్రయోజకులు అవుతారు అని వాళ్ళు కూడా మీ బిడ్డకి కడుపులో ఉన్నప్పుడే ట్రైనింగ్ ఇవ్వండి అని సలహాలు ఇస్తున్నారు. ఉదాహరణకి మీ బిడ్డ మంచి సింగర్ అవ్వాలంటే కడుపులో ఉన్నప్పుడే బేబీకి మంచి పాటలు, సంగీతం, మంచి గాయకుల పాటలు వినిపించండి అని చెప్తున్నారు. కాబట్టి బైబిల్ కూడా మనం జాగ్రత్తగా చదివితే అర్థమయ్యే విషయం ఏంటంటే, ఎలిజబెత్ వద్దకు మరియా చూడడానికి వచ్చినప్పుడు ఎలిజబెత్కి మరియమ్మ వందన వచనం చెప్పినప్పుడు ఆమె గర్భంలోని బిడ్డ గంతులు వేసెను ఆనందంతో అని ఉంటుంది. అక్కడ మరియ చెప్పిన మాటలకి ఎలిజబెత్ గర్భంలో ఉన్న జాన్ the Baptist, బాప్తిస్మిచ్చి యోహాను స్పందించాడు. కాబట్టి బిడ్డలకి కడుపులో ఉన్నప్పటి నుంచే స్పందించేటువంటి సామర్థ్యం ఉన్నది. కావున మనము తల్లి కడుపులో బిడ్డ ఉన్నప్పటి నుంచే మన ట్రైనింగ్ని మొదలు పెట్టాలి అని మీకు ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. ఓకే బ్రదర్, బాగానే ఉంది, ఎలా ట్రైనింగ్ ఇవ్వాలి అని మీరు ఆలోచిస్తున్నారు కదూ. చాలా సింపుల్ ప్రాక్టికల్ స్టెప్స్ మీ ముందు పెడతాను, చూడండి. First of all, we must have a biblical understanding about the baby in the womb. గర్భంలో ఉన్నటువంటి బిడ్డ విషయమై వాక్యానుసారమైనటువంటి అవగాహన మనం కలిగి ఉండాలి. గర్భంలో ఉన్నది కేవలం పిండమే, ఒక టిష్యూయే, లేకపోతే మాంసపు ముద్దే అనుకున్నట్లయితే మీరు పొరబడినట్లే. గర్భంలో ఉన్నది ఒక వ్యక్తి. ఎప్పుడైతే జైగోట్ ఫామ్ అయిందో ఆ క్షణం నుంచి కడుపులో ఉన్నది బిడ్డ, అనగా వ్యక్తి, అనగా మనిషి, దేవుని స్వరూపంలో చేయబడినటువంటి మనిషి, వ్యక్తి అనే విషయాన్ని మీరు గుర్తించాలి. ఎప్పుడైతే గర్భంలో ఉన్నటువంటి బిడ్డ ఒక వ్యక్తి అని మీరు గుర్తిస్తారో అప్పుడు ఆ బిడ్డ యొక్క వ్యక్తిత్వ వికాసానికి మీరు కృషి చేయాలని ఆలోచన మీరు చేస్తారు. ఎప్పుడైతే కడుపులో ఉన్నది పర్సన్ అని మీరు తెలుసుకుంటారో ఆ పర్సన్ యొక్క పర్సనాలిటీ డెవలప్మెంట్ గురించి మనం ఆలోచన చేస్తాం. కాబట్టి గర్భంలో ఉన్నది బిడ్డ, పర్సన్ అన్న విషయాన్ని మనం గమనించాలి. అపోస్తలుడైన పౌలు కూడా ఏమంటాడంటే, తల్లి కడుపులో పడినది మొదలుకొని దేవుడు నన్ను ప్రత్యేకపరుచుకున్నాడు అంటాడు. అలాగే యిర్మీయా ప్రవక్త గురించి కూడా మనం చూస్తాము. తల్లి గర్భంలో పడకముందే దేవుడు ఆయన ఎన్నిక చేసుకున్నట్టుగా, ప్రవక్తగా ఏర్పరచుకున్నట్లుగా మనం చూస్తాం. So you have to understand baby in the womb as a person, as a person అంటే ఒక వ్యక్తిగా మనం ట్రీట్ చేయడం అనేది చాలా చాలా ప్రాముఖ్యమైనటువంటి సత్యం. రెండవదిగా, commit yourself to train the baby in the womb. అంటే గర్భంలో ఉన్న బిడ్డని ట్రైన్ చేయడానికి తల్లిదండ్రులను మీరు సమర్పించుకోవాలి, కమిట్మెంట్ కావాలి. ఎందుకంటే కమిట్మెంట్ అంటే టైంని కేటాయించడం, కేరింగ్ని ఇవ్వడం, శ్రద్ధ చూపించడం, డెడికేటెడ్గా వర్క్ చేయడం. కాబట్టి మీ బిడ్డ, కడుపులో ఉన్న బిడ్డ ఎదుగుదల కోసం దేవుని సన్నిధిలో మిమ్మల్ని మీరు సమర్పించుకోవాలి, సమర్పించుకోవాలి. చూడండి, సంసోను పుడతాడని మరి యెహోవా దూత చెప్పినప్పుడు వాళ్ళ డాడీ అంటాడు, ఈ బిడ్డని ఎలా పెంచాలని దేవుడు కోరుకుంటున్నాడు మాకు తెలియాలి అని చెప్పేసి కోరుకోవడం జరుగుతుంది. యెహోవా దూత సెలవిచ్చిన రీతిగా ఆ బిడ్డను పెంచడానికి తల్లిదండ్రులు ఇద్దరు కూడా సమర్పించుకుంటారు. కాబట్టి మన పిల్లలు కూడా గర్భంలో ఉన్నప్పుడే వాళ్ళని పెంచడానికి తల్లిదండ్రులు మీరు కమిట్మెంట్ తీసుకోవాలి. ఓకే బ్రదర్, మేము కమిట్ అయ్యాం, మా బిడ్డని, కడుపులో ఉన్న బిడ్డని చక్కగా పెంచడానికి మేము సిద్ధపడుతున్నాము, ఇష్టపడుతున్నాము, సమర్పించుకుంటున్నాము, మరి ఎలా ట్రైనప్ చేయాలో చెప్పండి అని అడుగుతున్నట్లయితే, number one, by talking to your baby. మీ బేబీతో మీరు మాట్లాడాలి. బేబీకి ముందుగా తల్లి స్వరం అనేది ముందుగా వినబడుతుంది. తల్లి మాటలు బేబీ వింటూ పెరుగుతుంది. అలాగే తల్లి గట్టిగా మాట్లాడడం ద్వారా, అంటే గట్టిగా అంటే బేబీ కడుపులో ఉన్న బేబీకి వినబడే విధంగా చక్కగా సౌమ్యంగా మాట్లాడుతున్నప్పుడు బేబీ చాలా సంతోషపడుతూ ఉంటుంది. కాబట్టి బేబీతో తల్లి మాట్లాడడం వల్ల బేబీకి తల్లికి చక్కటి ఎమోషనల్ బాండ్ అనేది ఏర్పడుతూ ఉంది. అంత మాత్రం కాదు, కుటుంబ సభ్యులందరూ కూడా ఆ యొక్క కడుపులో ఉన్నటువంటి బేబీ దగ్గరికి వచ్చి, అంటే ఆ తల్లి యొక్క కడుపు దగ్గరికి వచ్చి, అంటే ఆ కుటుంబంలో ఆ తల్లికి ఇంకా బిడ్డలు ఉన్నట్లయితే కుమారులు కుమార్తెలు వాళ్ళందరూ వచ్చి వాళ్ళని ఒక్కొక్కరుగా పరిచయం చేసుకుంటూ ఉంటే బాగుంటుంది. ఫాదర్ వచ్చి ఆ బిడ్డ దగ్గరికి వచ్చి మాట్లాడడం, పలకరించడం ద్వారా ఆ బిడ్డకి కుటుంబ సభ్యులందరూ పరిచయం అవుతారు. ఆ బిడ్డల యొక్క స్వరం విని, ఆ కుటుంబ సభ్యుల స్వరం విని ఆ బిడ్డ చాలా చక్కగా రెస్పాండ్ అవుతుంది.
Hi baby, praise the Lord. How are you?
Hi baby, praise Lord Jesus. నేనే మీ సిస్టర్ని.
Hello baby, praise the Lord. నేనే మీ అన్నయ్యని. నా పేరు Joshua Paul Anand. God bless you.
రెండవదిగా, By reading scriptures to the baby, అంటే బైబిల్ని రోజు బేబీకి కడుపు దగ్గరికి వచ్చేసి తల్లి ఇలా పెట్టుకుని బైబిల్ని కొంచెం గట్టిగా చదవడం ద్వారా బేబీ దేవుని జ్ఞానంలో ఎదగడానికి అవకాశం ఉన్నది. దేవుని వాక్యము చదువువారు, వినువారు, గైకొనువారు ధన్యులని వాక్యం సెలవిస్తుంది కదా. మరి మీ బేబీ వాక్యాన్ని, మీరు చదివే వాక్యాన్ని వినడం ద్వారా ధన్యుడు ధన్యురాలు అవుతుంది. కాబట్టి శ్రేష్టమైనది దేవుని వాక్యాన్ని చదివి వినిపించడం. సో తల్లిదండ్రులు మీరు రోజు కొన్ని వాక్యాల్ని లేదా కొన్ని ముఖ్యమైన వాక్యాల్ని చదివి వినిపించండి.
మనం ఇప్పుడు వాక్యం నేర్చుకుందామా? కీర్తన నూట ముప్పై తొమ్మిది పదమూడవ వచనం. నా అంతరింద్రియములను నీవే కలుగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఓకే బేబీ, ప్రార్థన చేసుకుందామా? యేసయ్యా, మీకు స్తోత్రాలు. నన్ను సృష్టించినందుకు వందనాలు. దీవించండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.
మూడోదిగా sharing gospel to the baby in the womb. గర్భంలో ఉన్న బిడ్డకి మనము తరచుగా సువార్తను ప్రకటిస్తూ ఉండాలి. మనందరికీ తెలిసిన సత్యం ఏంటి? మనిషి పుట్టుకతోనే పాపి, తల్లి గర్భంలో ఉన్నప్పుడే పాపి అని బైబిల్ సెలవిస్తుంది. ఆదాములో ఉన్నటువంటి ఆ పాప స్వభావం పుట్టుకతోనే మనందరికి సంక్రమిస్తూ ఉంది. కాబట్టి ఆ కడుపులో ఉన్న బేబీ కూడా పాపి అనే విషయం మనం గుర్తెరగాలి. కాబట్టి కాబట్టి పాపికి ఏమవసరము? రక్షణ సువార్త వినడం అవసరము, యేసుక్రీస్తు ప్రభువునందు విశ్వాసం ఉంచడం అవసరము. కాబట్టి కడుపులో ఉన్నప్పటి నుంచే మనం బేబీకి గాస్పల్ని షేర్ చేయడం ద్వారా ఆ బేబీ జన్మించిన తర్వాత అతి చిన్న వయసులోనే చక్కటి గ్రహింపు రాగానే ప్రభుని ర త్వరగా నమ్ముకుని రక్షణ పొందేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి గాస్పల్ని షేర్ చేయడం అనేది చాలా చాలా important. Hi baby, praise the Lord Jesus. This is Appa, your dad. My name is Anand. Baby, God bless you. We are eagerly waiting for you. Yesayya నిన్ను ప్రేమిస్తున్నారు. ఏసయ్య నీ కోసం ప్రాణం పెట్టారు. ఏసయ్య చనిపోయి మూడో రోజున తిరిగి లేచారు. ఏసయ్యందు విశ్వాసం ఉంచితే మనకు పాపక్షమాపణ కలుగుతుంది, రక్షణ కలుగుతుంది.
Baby, believe in Jesus. We are all sinners. మనందరం పాపులం. మన పాపాల కోసం యేసయ్య చనిపోయారు. యేసయ్యని నమ్ముకుంటే మనకు రక్షణ కలుగుతుంది, మన జీవితము ఆశీర్వదించబడుతుంది. యేసయ్య నమ్ముకో, రక్షణ పొందుకో. ఓకేనా? God bless you baby. నాలుగవదిగా praying for the baby in the womb. గర్భంలో ఉన్న బిడ్డ కొరకు ప్రార్థన చేయడం. బేబీతో మాట్లాడుతూ పొత్తి కడుపు మీద లేదా తల్లి కడుపు మీద చేల వేసుకుని బేబీ కొరకు ప్రార్థన చేయడం అనేది చాలా మంచిది. ప్రార్థన చేసినప్పుడు దేవుని కాపుదల, భద్రత ఆ బిడ్డకు ఉంటుంది. అలాగే మనం కూడా ప్రేయర్ యొక్క ఇంపార్టెన్స్ని కడుపులో ఉన్నప్పటి నుంచి ఆ బేబీకి నేర్పించిన వారు అవుతాము. కాబట్టి ప్రేయర్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే మన ఇంటికి ఎవరైనా దేవుని సేవకులు వచ్చినా, దేవుని సేవకురాళ్ళు వచ్చినా, దేవుని బిడ్డలు వచ్చినా వారిని కూడా అడిగి ప్రార్థన చేయించుకోవడం అనేది తల్లికి బిడ్డకి కూడా చాలా మంచిది.
తొమ్మిది నెలల దాకా మీరు కాపాడిన విధానాన్ని బట్టి స్తోత్రాలు ప్రభువా. మంచి ఆరోగ్యం దయచేయండి.
నెక్స్ట్ మనం చేయాల్సిన ఇంకొక విషయం ఏంటంటే by playing good music to the baby in the womb. గర్భంలో బిడ్డకి చక్కటి మాధుర్యప్రదమైన సంగీతాన్ని, మంచి ఆత్మీయ గీతాలను వినిపించినట్లయితే బేబీకి మ్యూజిక్ సెన్స్ డెవలప్ అవుతుంది. అంత మాత్రంగా మ్యూజిక్కి హీలింగ్ కెపాసిటీ ఉన్నది కాబట్టి ఆ చక్కటి సంగీతం ఉన్నప్పుడు బేబీ మానసికంగా ఉల్లాసంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అంత మాత్రంగా జన్మించిన తర్వాత చక్కటి మ్యూజిక్ సెన్స్ వచ్చి మంచి గాయకురాలో గాయకుడు లేకపోతే మంచి సంగీతం నేర్చుకునే టాలెంట్ ఆ బేబీకి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి సంగీతాన్ని, మంచి ఆత్మీయ గీతాల్ని బిడ్డకు వినిపించడం అనేది కూడా చాలా చాలా మంచిది. తర్వాత మనం చూసినది by eating good food for the healthy baby. అంటే గర్భంలో బిడ్డ హెల్దీగా ఆరోగ్యంగా ఉండటం కోసం తల్లి ఆరోగ్యకరమైనటువంటి శుభ్రమైనటువంటి హెల్దీ ఫుడ్ తినడం అనేది చాలా చాలా అవసరం. డాక్టర్ గారు ఇచ్చే సలహా మేరకు మీ యొక్క ఆరోగ్య పరిస్థితిని బట్టి మీకు బిడ్డకి ఏది మంచిదో డాక్టర్ గారు చెప్పిన దాన్ని బట్టి డాక్టర్ గారి సలహా మేరకు మంచి ఆహారం తీసుకోవడం మంచిది. అవుట్ సైడ్ ఫుడ్ని అవాయిడ్ చేయడం మంచిది. మన ఇంట్లోనే చక్కటి ఆహారాన్ని సిద్ధపరచుకొని శుభ్రతతో కూడిన మంచి ఆహారం తినటం అనేది బేబీకి చాలా మంచి. చాలా ముఖ్యంగా ప్రెగ్నెన్సీ టైంలో సరిగ్గా ఆహారం తినబుద్ధి కాదు కదా. అప్పుడు తల్లులకి నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, మీకు తినబుద్ధి కాకపోయినా, తినడానికి ఇంట్రెస్ట్ లేకపోయినా మీరు తింటేనే బేబీకి ఆహారం వస్తుంది. మీరు హెల్తీగా ఉంటేనే బేబీ హెల్తీగా ఉంటుంది. కాబట్టి మీరు బేబీని దృష్టిలో పెట్టుకుని నోటికి రుచి అన్నది కాకుండా బిడ్డకి మీకు ఆరోగ్యానికి ఏది మంచిది అన్నదాన్ని దృష్టిలో పెట్టుకుని చక్కగా సమయానికి ఆహారం తీసుకొని అలాగే తగినంత రెస్ట్ కూడా తీసుకోవడానికి మీరు ప్రయత్నం చేయాల్సిందిగా మీకు మనవి చేస్తున్నాను. చూడండి, కడుపులో ఉన్నప్పుడే బేబీకి మనం మంచి పోషక విలువలు కలిగినటువంటి మంచి ఆహారాన్ని తల్లి తీసుకున్నట్లయితే, మీరు తీసుకున్నట్లయితే పుట్టిన తర్వాత బేబీ చాలా హెల్తీగా చక్కగా ఉంటుంది, స్ట్రాంగ్గా ఎదగడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే గర్భంలో ఉన్నప్పుడు మనము ఆహార విషయంలో, మంచి ఆహార విషయంలో నిర్లక్ష్యం చేసినట్లయితే బేబీ అనారోగ్యంతో పుట్టినట్లయితే లైఫ్ లాంగ్ బేబీ సఫర్ అవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఆ పరిస్థితి రాకముందే ఈ తొమ్మిది నెలలు కడుపులో ఉన్నప్పుడు బేబీని జాగ్రత్తగా చూసుకుంటే మంచిది కదా, ఆలోచించండి. అలాగే ఇంట్లో ఉన్నటువంటి ఆ యొక్క ఆ యొక్క తల్లి యొక్క భర్త, కుటుంబ సభ్యులందరూ కూడా ఆమెకి ఏమి ఇష్టమో, ఆమెకు కావాల్సిన మంచి ఆహారం ఏదో ఆ విషయంలో చొరవ తీసుకుని, ఇంట్రెస్ట్ తీసుకుని, శ్రద్ధ తీసుకుని తల్లికి మంచి ఆహారం తినిపించడానికి అందరు కుటుంబ సభ్యులందరూ కూడా సహకరిస్తే చాలా బాగుంటుంది. తర్వాత by trusting God for safe delivery. చూడండి, డెలివరీ ఎలా అవుతుందో, నార్మల్ అవుతుందో లేదో, సిజేరియన్ అవుతుందేమో, ఆ టైంలో నాకు ఏమైనా అయిపోతుందేమో, మళ్ళీ బేబీకి ఏమైనా అయిపోతుందో, రకరకాల భయాలు ఈ టైంలో తల్లికి ఉంటాయి. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, దేవుడు ఉన్నాడు, దేవుడు అనుమతి లేనిది ఏది జరగదు. దేవుడు అన్ని మన మంచి కోసమే చేసేటువంటి దేవుడు, మనం నమ్ముకున్న దేవుడు మంచివాడు, ఆయన తప్పక సహాయం చేస్తాడు. కాబట్టి మనం ఏం చేయాలి? అనవసరంగా భయాలను పెట్టుకుని ఆందోళన గురై గురై ఆందోళన గురైనప్పుడు మీరు మాత్రం కాదు టెన్షన్ పడేది, గర్భంలో ఉన్న బిడ్డకు కూడా అది హానికరం. మీరు ఒత్తిడికి, స్ట్రెస్కి గురైతే ఆ ఎఫెక్ట్ బేబీ మీద కూడా ఉంటుంది. కాబట్టి వర్రీ అవ్వడం అనవసరం. వర్రీ is a sin అని బైబిల్ కూడా చెప్తుంది. చింతించడం అనేది పాపం. దానికి బదులు మనం చేయదగిన మంచి పని ఏంటంటే, దేవుడు మీకు సహాయం చేస్తాడని విశ్వసించి, దేవుడు మీకు సహాయం చేస్తాడని విశ్వసించి, మిమ్మల్ని విడువని ఎడబాయని దేవుడు, మీకు గర్భముని అనుగ్రహించినటువంటి దేవుడు, కడుపులో బిడ్డను దయచేసిన దేవుడు తప్పకుండా మీకు సహాయం చేసిన విశ్వసించి ఆ దేవుడి మీద ఆధారపడి సంతోషంగా ఉండండి. విశ్వసించేవాడు కలవరపడడు అని వాక్యం సెలవిస్తుంది కదా. కాబట్టి కలవరాన్ని తీసేసేయండి, టెన్షన్స్ తీసేసేయండి, దేవుడి మీద విశ్వాసంతో ఉండండి. ఇప్పుడు ఏం చేయాలి? నిజంగా మీరు దేవుడి మీద విశ్వాసం ఉన్నట్లయితే సంతోషంగా ఉండాలి. బేబీ రేపు పుడితే ఏమేం కావాలన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. బేబీ పుట్టినప్పుడు కావాల్సిన డ్రెస్సులు, తర్వాత ఆ బేబీకి కావాల్సినటువంటి ఏదైతే అవసరాలు ఉంటాయో అవన్నీ కూడా సిద్ధపరచుకోవడం. కింద వేసిన బెడ్షీట్ కావచ్చు, బేబీకి కావాల్సిన క్లాత్స్ కావచ్చు, క్యాప్స్ కావచ్చు, అదే పడుకోవడానికి ఆ చిన్న బెడ్ కావచ్చు, ఇంకా ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా సిద్ధపరచుకోండి. ఎందుకంటే డెలివరీ ఎనీ టైం అవ్వచ్చు కాబట్టి, నైన్త్ మంత్ వచ్చిన తర్వాత సాధారణంగా డెలివరీ ఎనీ టైం అవ్వచ్చు కాబట్టి ముందుగానే ప్రిపేర్డ్ అయి ఉండటం చాలా మంచిది. లేకపోతే ఆ టైంలో కంగారు పడాల్సిన పరిస్థితి, ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. సో ఈ రకంగా దేవుడి మీద విశ్వాసంతో దేవుడు ఖచ్చితంగా మీకు డెలివరీ టైంలో సహాయం చేస్తాడని దేవుడి మీద విశ్వసించి, దేవుడు మీకు మంచి బిడ్డని ఇస్తాడని దేవుడి మీద నమ్మకం ఉంచి అనవసరం టెన్షన్స్ అన్ని తీసేసి హ్యాపీగా ఉండండి. మీ బిడ్డతో హ్యాపీగా గడపండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక, దేవుని నామం మహింపరచబడునుగాక, దేవుడు మీకు మంచి హెల్దీ బేబీని దయచేయనుగాక. దేవుడు మిమ్మల్ని దీవించి అన్ని విషయాల్లో సహాయం చేసి చక్కటి పన్నెండు బిడ్డను మీకు ఇచ్చినప్పుడు మరి దేవుడి కోసం మనం ఏదో ఒకటి చేయాలి కదా. ఏంటది? ఆ బిడ్డని దేవుని నా మహిమార్థం, దేవుడి చిత్తానుసారంగా, దేవుడు ఏం కావాలని కోరుకుంటాడో ఆ రకంగా నేను పెంచుతాను అనే ఒక సమర్పణతో అడుగులు ముందుకేయండి. దేవుడు మీకు సహాయం చేయనుగాక. ప్రభునామం మహింపరచబడునుగాక. ఆమేన్.